గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఆడపిల్లలు మొదటిసారిగా రజస్వలు అవుతారు కదండి. ఆ రజస్వలు అయిన రోజు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రం మంచిదా కాదా? మంచి నక్షత్రం అయితే సరే, ఒకవేళ మంచి నక్షత్రం కాకపోతే దానికి పరిహారాలు, జపాలు, హోమాలు చేపించి శాంతులు చేపించాలట. ఈ ప్రచారం వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఆడపిల్ల ఏ నక్షత్రంలో రజస్వలైనా కూడా ఆ నక్షత్రంలో ఏదో ఒక దోషం ఉంది కాబట్టి పరిహారాలు చేయించుకోండి చెప్తారు. దీని గురించి నాకు కొన్ని మెయిల్స్ వచ్చాయి. కొందరు కామెంట్ సెక్షన్లో కూడా తరచుగా అడుగుతూ ఉన్నారు. నాకు వచ్చిన మెయిల్స్ సారాంశం ఏంటంటే, మా అమ్మాయి ఫలానా రోజున ప్రథమ రజస్వలైంది, కొందరికి చూపిస్తే ఆ నక్షత్రం రోజు ఏదో ఇబ్బంది ఉంది కాబట్టి ఖచ్చితంగా శాంతులు జరిపించాలి, లేదంటే వైవాహిక జీవితము, భవిష్యత్తులో పిల్లలు పుట్టడం ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఇలా చెప్తున్నారు. ఇంకొందరేమో ఏమీ కాదు, నక్షత్రం మంచి నక్షత్రమే, కానీ ఏదో ఒక పూజ చేపించుకుంటే బెనిఫిట్గా ఉంటుంది, స్వల్ప దోషమే అని చెప్పి, ఆ స్వల్ప దోషం ఏమిటంటే అమ్మాయికి వివాహమైన తర్వాత కొద్ది రోజులకే భర్త పోతాడట. ఏమంటే అది స్వల్ప దోషమా? ఏం కాదులే అని చెప్తూనే భయపెట్టేస్తారు. ఎంతమంది గమనించారో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి ఒక 25 ఏళ్ల క్రితము, 20 ఏళ్ల క్రితం వరకు, ఇంకా చెప్పాలంటే 15 ఏళ్ల క్రితం వరకు కూడా పిల్లలు పుడితే వాళ్ళ జాతకాలు వెంటనే వేసి ఏవో దోషాలున్నాయి అని పరిగెత్తి పరిహారాలు చేపించే పద్ధతి లేదు. సాధారణ పేద మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి హిందువుల్లో కూడా ఈ మధ్యకాలంలో పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా ఎవరైనా సరే పిల్లలు పుట్టగానే కంప్యూటర్ జాతకం వేయించేసేయడము, ఒక బుక్ ఇస్తాడు జాతకం బుక్, ఆ బుక్ తీసుకొని ఇదిగో ఈ దోషం ఉంది, ఆ దోషం ఉంది, ఆ దోషం ఉందని ఐడెంటిఫై చేసేసి పరిహారాలు వేలకు వేలు ఖర్చు పెట్టి చేపించుకోవడం. సరే, ధనవంతులు ఎన్ని చేపించినా సరే ఇబ్బంది ఏమీ లేదు, తప్పు కూడా లేదు. ఈ ప్రచారం మొదలయ్యాక ఎవరికైనా సరే పిల్లలంటే ఇష్టమే కదండి, వాళ్ళ భవిష్యత్తు జీవితం బాగుండాలని కోరుకుంటారు, వాళ్ళ ఆయుష్మంతులై ఉండాలని కోరుకుంటారు కదా. భయపడిపోయి మధ్యతరగతి పేదవాళ్ళు కూడా అప్పులు చేసి మరి వాళ్ళ కష్టాల్లో ఉన్నా సరే ఇలాంటి పరిహారాలు అన్నీ కూడా పిల్లలకి హాని కీడు జరగకుండా ఉంటాయి అనే భావనతో చేపిస్తున్నారు. ఆ ప్రచారం బాగా ఊపందుకొని హిందువులకు అలవాటు అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టారు అంటే వెళ్ళి పరిహారాలు పూజలు చేపించాలి. దీనికి అలవాటు పడిన తర్వాత ఇప్పుడు ఇంకొక కొత్త స్టెప్ ఏం తీసుకున్నారంటే, ఆడపిల్ల రజస్వల అయ్యింది అంటే ఖచ్చితంగా ఏదో ఒక దోషం అంటే పెట్టేస్తారు, పరిహారాలు పూజలు జపాలు చేపించాలి. అసలు ఆడపిల్ల రజస్వల అయినప్పుడు నక్షత్రాలు చూడాలా? ఒకవేళ నక్షత్రం మంచిది కాకపోతే నిజంగా కీడు జరుగుతుందా? ఈ విషయం తెలుసుకుందాం ఇప్పుడు. పూర్వపు రోజుల్లో రాజులు పరిపాలన చేసే రోజుల్లో వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకునేవాళ్ళు? రాజకుమార్తెలను పెళ్లి చేసుకునేవాళ్ళు. వాళ్ళు కాస్త ఆస్థాన జ్యోతిష్కులు పండితులతోటి వివరంగా చూపించుకునేవాళ్ళు. కారణం ఏంటంటే రాజులకి వాళ్ళ తర్వాత సింహాసనం మీద కూర్చోడానికి వారసులు కావాలి. బోలెడు మంది మగ సంతానాన్ని రాజులు కనాలి. ఎందుకంటే యుద్ధం వస్తే ఈ కొడుకులు అందరూ వెళ్ళాలి యుద్ధానికి. ఏదో అనుకున్నట్టు ఒక కొడుకు ఇద్దరు కొడుకులే ఉన్నారనుకోండి, వాళ్ళు పోతే ఆరోగ్యం బాగాలేకపోతే, యుద్ధంలో పోతే, తర్వాత సింహాసనానికి ఇబ్బంది వస్తుంది కదా, వారసత్వం లేకపోతే ఎలాగా, ఇలాంటి కారణాలన్నీ ఉండేవి. కాబట్టి వాళ్ళు వివాహం చేసుకోబోయే రాజకుమార్తెల జాతకము, వారు ఎప్పుడు రజస్వలయ్యారు, ఈ వివరాలన్నీ కూడా వాళ్ళ ఆస్థాన జ్యోతిష్కుల చేత తెలుసుకునేవాళ్ళు. కొన్ని కొన్ని నక్షత్రాలు రజస్వలు అవ్వడం వలన మగ సంతానం పుడుతుందని, ఇంకొన్ని నక్షత్రాలు రజస్వలు అవ్వడం వలన ఆడ సంతానం పుడుతుందని, కొన్ని నక్షత్రాలు రజస్వలు అవ్వడం వలన అసలు సంతానమే కలగదని, ఇలాంటివి కొన్ని లెక్కలు ఉండేవి. వాటి గురించి కూడా జ్యోతిష శాస్త్రంలో ఉండేది కొంతవరకే. కొంత వీళ్ళు చేసిన సాధన ఉపాసన ద్వారా, వాళ్ళకున్న దైవ బలం ద్వారా వాళ్ళు తెలుసుకోగలిగే వాళ్ళు. వాళ్ళ మంత్రబలము, ఉపాసన, వాళ్ళకు ఉండే శక్తి ద్వారా కాస్త వాళ్ళు మనోనేత్రంతో లేదా దివ్య దృష్టితో తెలుసుకునేవాళ్ళు. ఎప్పుడు పూర్వపు రోజుల్లో, రాజుల రోజుల్లో. ఇప్పుడు అసలుకి దివ్య దృష్టి ఉన్న వాళ్ళు కాదు కదా, అందరికీ హస్ర దృష్టి ఉంది, మొత్తం కళ్ళజోళ్ళు వేసుకుంటున్నారు. దివ్య దృష్టి ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరు. ఏ నూటికో కోటికో ఒక మహాత్ముడు ఉన్నా కూడా పబ్లిక్లోకి వచ్చి ప్రచారం చేసుకోరు. ఇక మనమందరం ఎవరు అంటే సామాన్యులం. మనము ఏదో పిల్లల్ని కంటాము, వాళ్ళని చదివిస్తాము, పెళ్లి చేస్తాము, లేదంటే వాళ్ళే చేసుకుంటారు. పిల్లలు పుడతారు, పుట్టకపోతే సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరుగుతారు, వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు. వాళ్ళకి మగపిల్లలు పుట్టాలా, వాళ్ళు సింహాసనాల మీద కూర్చోవాలా, రాజ్యాలు ఏలాలా, అవేమీ లేదు. ఎప్పుడు చూస్తే మనం అప్పుల బాధల్లో ఉంటాము, నెలాకు వస్తే డబ్బులు ఉండవు, 1వ తారీఖు జీతం వచ్చినా 5, 10 తారీఖు లోపల అయిపోతుంది. ఇవి మన బతుకులు. కాబట్టి మనము ఎక్స్ట్రా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆడపిల్లలు రజస్వలు అయితే ఆ రోజు నక్షత్రం ఏమిటి, తిథి ఏమిటి అవన్నీ తెగ చూసేసి కంగారు పడాల్సిన అవసరం మనకి లేనే లేదు. చక్కగా పిల్లని ఉంచేసి మంచి పౌష్టికాహారం పెట్టండి, మంచి హైజీనిక్ అలవాట్లు నేర్పించండి, విశ్రాంతినివ్వండి. అందరికీ చెప్పి ఒక ఫంక్షన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. పూర్వం రోజుల్లో అంటే ఆడపిల్లకి పెళ్లి సంబంధాలు వెతకాలంటే అరడజన చెప్పులు అరిగిపోవాలి అని ఒక సామెత ఉండేది. ఆ ఊరు ఈ ఊరు అన్ని ఊర్లలో ఏదైనా మంచి సంబంధం ఉందంటే పాపం ఆడపిల్ల తండ్రి తెగ తిరిగేవాడు. కాస్త కష్టాలు తప్పుతాయనేసేసి ఆడపిల్ల రజస్వలవగానే చుట్టాలందరినీ పిలిచేసి భోజనాలు పెట్టేవాళ్ళు. అప్పుడు అందరికీ తెలుస్తుంది కదా విషయం, ఇంటికి వచ్చి పిల్లలు కూడా చూస్తారు కదా. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోయాక రజస్వలవగానే పెళ్లి చేసేవాళ్ళు వెంటనే. కాబట్టి వాళ్ళ ఊర్లలో ఎవరైనా మంచి సంబంధం ఉంటే వాకపు చేసి ఈ తండ్రికి ఒక ఉత్తరం ముక్క రాసేసేవాళ్ళు, వెళ్ళి చూసుకొని పెళ్లి చేసుకునేవాళ్ళు. అప్పుడు ఉన్న పరిస్థితులకి రజస్వలు అయితే నలుగురు పిలిచి భోజనం పెట్టి బంధువులకి అందరికీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు మనకు అలాంటి పరిస్థితులు లేవు. హాయిగా చక్కగా ప్రేమించి ఎవరైనా నచ్చిన వాళ్ళని వాళ్ళు చేసుకుంటున్నారు. ఆడపిల్లలు చక్కగా ఉద్యోగాలు చేస్తున్నారు. అవే కాకపోతే మెట్రిమోనియల్ సైట్స్ ఉన్నాయి, దాంట్లో వాళ్ళ ఫోటో పెట్టుకుని వాళ్ళకి నచ్చిన అబ్బాయిలు వందల వేల ప్రొఫైల్స్లో ఒకటి చూసుకొని పెళ్లి చేసుకుంటున్నారు. కాబట్టి ఈ విషయాల గురించి అసలు ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. ఫంక్షన్స్ చేసుకోవాలి, ధనవంతులైతే చేసుకోండి. కానీ ధనవంతులను చూసి మేము కూడా చేసుకోవాలి, ఇది ఒక ఆచారం అనేది లేదండి. మధ్యతరగతి పేద హిందువులు ఇలాంటి ఫంక్షన్స్ ఏమి చేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా డబ్బు దాచిపెట్టి మీ అమ్మాయి చదువుకు వాడుకోండి, చక్కగా చదివించండి, మంచి పోషకాహారం పెట్టండి, పీరియడ్ సమయంలో తగినంత విశ్రాంతినివ్వండి ఆడపిల్లలకి. వాళ్ళకి మంచి అలవాట్లు, క్రమశిక్షణ, మంచి ఆహారం తీసుకోవడము, తగుమాత్రంగా వ్యాయామం చేయడము, శరీరం లావెక్కకుండా చూసుకోవడము, మంచి ఆరోగ్యంగా పిల్లలు చలాకీగా ఉత్సాహంగా ఉండడము, ఇలాంటివన్నీ నేర్పండి. వాటికి డబ్బు ఖర్చు పెట్టండి. మారుతున్న పరిస్థితులను బట్టి మనం కూడా మారాలి. ఆచారం ఎంతవరకు అంతవరకు పాటించాలి. ఒకప్పుడు దేశమాన కాల పరిస్థితులను అనుసరించి అప్పుడు పెట్టిన ఆచారాలు ఇప్పుడు కూడా గుడ్డిగా బ్లైండ్గా ముద్ర కొట్టేసి చెయ్యాలి అంటే అవ్వదు. ఇప్పుడు పరిస్థితులను బట్టి మనం మారాలి, అప్డేట్ అవ్వాలి. అప్పుడు పరిస్థితులకు అనుగుణంగా అప్పుడు ఆచారాలు ఉండేవి, ఇప్పుడు పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు మనం మార్చుకోవాలి. ఒకప్పుడు భర్త పోతే మహిళలు వితంతువులు తెల్ల వస్త్రం కట్టుకునేవాళ్ళు, గుండు చేయించుకునేవాళ్ళు. పాపము కుర్రవాళ్ళే అయిన వయసులో ఉన్నా కూడా తెల్ల చీర కట్టుకుని ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా ఉంటున్నామా? ఎవరైనా ఉంటే మనం ఒప్పుకుంటామా? అందరూ రంగుల రంగుల వస్త్రాలు కట్టుకొని కళకళలాడుతున్నారు. ఎవరికి భర్త ఉన్నారు, ఎవరికి భర్త లేడు, ఎవరికి పెళ్ళయింది, ఎవరికి పెళ్లి కాలేదు, ఏమీ తెలియడం లేదు కదా. భర్త ఉన్నా లేకపోయినా, పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా అందరూ చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు. ఇది కూడా ఒక రకంగా ఆహ్వానించదగిన విషయమే. పూర్వంలాగా ఇంకా తెల్ల బట్టలు కట్టేసి కూర్చోబెడతాము, అలా మూలన పడి ఉండాలంటే ఎలాగండి? అలాగే ఈ పిల్లలు రజస్వలైనప్పుడు పెట్టే ఫంక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒకప్పటి ఆచారము. ఈ రోజుల్లో అవసరం లేదు. మాకు డబ్బు ఉంది, మాకు సరదా చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేసుకోండి. ఈ మధ్యతరగతి పేద హిందువులు చేసి తీరాలి అని దయచేసి మీ డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. ఆ డబ్బు మీ ఆడపిల్ల భవిష్యత్తు కోసం, చదువు కోసము వినియోగించండి. అలాగే పీరియడ్స్ వస్తే ఎవరికైనా సరే ఏ సమయం నుండి కౌంట్ చేసుకోవాలి, దీని గురించి కూడా రకరకాలుగా చెప్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అసలు మనకి కౌంటింగ్తో పనేముంది? నెలసరి ఆరంభం అవుతుంది, శుద్ధి అవుతుంది. పూజ ఎప్పుడు చేయాలంటే మీకు 3 రోజులు రానివ్వండి, 4 రోజులు రానివ్వండి, 5 రోజులు రానివ్వండి, 6 రోజులు రానివ్వండి, పూర్తిగా శుద్ధి అయిన తర్వాత పూజ చేసుకోండి. మరి ఇంట్లో ముట్టుకోవాలి, వంట చేయాలి, పిల్లల్ని తాకాలి అంటే సౌలభ్యము ఉన్న వాళ్ళు చక్కగా ఏమీ తాకకుండా సమయానికి తిని విశ్రాంతి తీసుకోండి. సౌలభ్యం లేని వాళ్ళు ఉంటారు, నెలసరి వచ్చినా ఆ కడుపు నొప్పి ఒత్తుకుంటూ కూడా చచ్చి చెడి పనులు చేయాలి. ఉదయమే లేవాలి, వండాలి, బాక్సులు కట్టాలి, పిల్లల్ని పంపించాలి, భర్తను పంపించాలి, ఇంటి చాకరీ చేయాలి. ఇలాంటి మహిళలు లక్షలాది మంది, కోట్లాది మంది ఉన్నారు హిందువుల్లో. ఏం చేయగలుగుతాం చెప్పండి? సౌలభ్యము అలాంటి సౌకర్యాలు లేని వాళ్ళు, పని చేయడం తప్పదు అనుకున్న వాళ్ళు చేసుకోండి, వంట చేసుకోండి, పిల్లలను తాకండి. ఏం చేయగలుగుతారు? చేయక ఎవరు వచ్చేస్తారు? మన ఇంటికి వచ్చేసే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? కానీ దేవుడి విషయంలో దూరంగా ఉండండి చాలు. కౌంటింగ్లో అవసరం లేదు. కంప్లీట్ శుద్ధి అయ్యేంత వరకు పూజ చేయొద్దు, దేవాలయాలకు వెళ్ళొద్దు. మీ ఇంట్లో పని మీకు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు విశ్రాంతి తీసుకోండి. చేసేవాళ్ళు లేకపోతే దేవుడా అనుకుంటూ చేసుకోవాల్సింది, తప్పదు కదండి. ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి, దానికి తగ్గట్టు మనం కూడా ఉండాలండి, తప్పదు. భగవంతుడు ఏమైనా నరకంలో వేసి కాల్చుతాడా? ఎవరు చేస్తారు? పిల్లల చాకరీ, ఇంటి చాకరీ, భర్తకు చాకరీ, అత్తమామలు ఉంటే వాళ్ళకు చాకరీ ఎవరు చేస్తారు? ఇల్లాలే చేయాలి కదా. కాబట్టి అతిగా భయపడకండి, అతిగా ఆందోళన పడకండి. భగవంతుడు ఏమి బ్రహ్మరాక్షసుడు కాడు, ఆయన దయాళువే.
అందరి హృదయాలు, అందరి బాధలు, అందరి సంసారం మోసేవాడు, అందరి బాధలు తెలుసుకునేవాడు, అందరినీ ఆదరించి ఆదుకొని హక్కును చేర్చుకొని రక్షించేవాడు పరమాత్మ. కాబట్టి భయాలు వదిలేయండి. అలా అని ఆచారాలన్నీ మంచివి కాదు అనకండి. దేశకాల పరిస్థితులకు అనుకూలంగా ఎంత చేయగలమో అంత చేయగలుగుతామంతే. మనం మానవ మాత్రులను గుర్తుపెట్టుకోండి, మనకేం దివ్యశక్తులు లేవు. కాబట్టి అపోహలు వదిలేయండి, భయాలు ఆందోళనలు వదిలేయండి, ఆనందంగా ఉండండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.